కాబట్టి సోదరులారా, ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఈరోజు వివాహం, ముస్లిం వివాహంలో వివాహాలలో మనం చేస్తున్నటువంటివి పెళ్లి రోజు గుర్రం ఎక్కడము, పూలు వేసుకోవడము, పాటలు పెట్టి గుర్రము ఎగరడము, మళ్ళీ వివాహానికి ముందు రోజు ముందు రోజే వెళ్ళిపోయి వాళ్ళు మళ్ళీ రాత్రి మళ్ళీ భోజనం పంపించాలి. దాన్ని జన్భాత్ అంటారు. భాత్ అంటే అన్నం అని అర్థం. జన్భాత్ లేనే లేదు ఇస్లాంలో. ఇవన్నీ కూడా అక్బర్ రాజు రాజపుత్ర స్త్రీలను వివాహం చేసుకొని ఆయన వాళ్ళ కల్చర్ని తీసుకొచ్చాడు. అసలు అక్బర్ రాజుని గురించి చూసుకుంటే అసలు డౌట్ వస్తుంది ఆయన విశ్వాసం గురించి మనకు. ఆయన ఖురాన్ హదీస్ను పక్కన పెట్టి దీనే ఇలాహి అని ఒక కొత్త ధర్మాన్ని స్థాపించాడు ఆ వ్యక్తి. అటువంటి వ్యక్తి మనకు ఆదర్శమా? లేకపోతే ప్రవక్తలందరికీ నాయకుడైనటువంటి, సర్వమానవులందరికీ నాయకుడైనటువంటి రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు ఆదర్శమా? మనం కలిమా లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ చదివామా, లేకపోతే అక్బర్ రసూలుల్లాహ్ అని చదివామా? ఈరోజు మనం గుర్తు చేసుకోవాలి సోదరులారా. కాబట్టి యథారాజా తథా ప్రజ. అప్పుడు ఎప్పుడో అక్బర్ రాజు తీసుకొచ్చినటువంటి కొన్ని బిద్దత్ పనులు, రాజపుత్రుల యొక్క కొన్ని కార్యాలు, ఆచార వ్యవహారాలు వివాహాల్లో వచ్చేసాయి.